ఆంధ్రప్రదేశ్లో లో కొత్త రాజకీయం ప్రారంభమైంది ఎంతవరకు కూడా నూట యాభై ఒక్క సీట్లు క్రింద మీకు రావడానికి కారణం ఏంటంటే విడివిడిగా ఎవరు వాళ్ళు పోటీ చేశారు కాబట్టి ఇవాళ రోజున వాళ్ళు కలిశారు మీ పరిస్థితి మూట సర్దుకుంటున్నారా రెండు వేల పంతొమ్మిది కంటే మెరుగైంది పరిస్థితి ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హోప్ ప్రజలకు రాష్ట్ర ప్రజలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్స్ ఇది అనేది ఆ రోజు జనం నిర్ణయించుకున్నారు ఆ హోప్తో కొత్త ఆకాంక్షలతో జగన్మోహన్ రెడ్డి గారికి తెచ్చి నూట యాభై ఒక్క సీట్లతో బ్లెస్ చేసింది స్టేట్ అప్పటి నుంచి ఈ ఫిఫ్టీ సెవెన్ మంత్స్ అంటే ఇంక టూ మంత్స్లో కంప్లీట్ అయిపోయాయి దీంట్లో ఈ జర్నీ దాదాపు నార్మల్ సంప్రదాయ పద్ధతిలో అయితే ఒక పది ఏళ్ళు టైం పట్టే స్ట్రెచ్ పాలనా పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ సంక్షేమంతో కూడిన అభివృద్ధి పరంగా కానీ మానవ వనరుల అభివృద్ధి కానీ సామాన్యం మానవుడికి సమాజంలో వైద్య వైద్యం ఇలాంటి వాటిలో కీలకమైన రంగాల్లో దేశంలోనే దేశానికే తలమానికంగా స్టేట్ను అభివృద్ధి చేయడంలో కానీ ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ లేదా ఫోర్ ఇయర్స్ టెన్ మంత్స్ అనేది డిస్పైట్ కోవిడ్ టూ ఇయర్స్ తీసేస్తే బహుశా ఒక ట్రెండ్ సెటర్ అయిపోయింది ఈ నేపథ్యంలో చూస్తే ఆ రోజు విడిగా ఉన్నా ఈరోజు కలిసి వచ్చిన మొత్తం అందరూ కలిసి ఒక తాడులాగా పేని వచ్చినా నూట యాభై ఒకటి కంటే మించి నూట డెబ్బై దిశగా పోవడానికి తగిన సాలిడ్ ఫౌండేషన్ మా పార్టీ మా పార్టీ ఆధ్వర్యంలోని ప్రభుత్వం వేసింది అనేది జగమెరిగిన సత్యం అందరికీ తెలిసింది కాబట్టి వీఆర్ కాన్ఫిడెంట్ దాని నుంచి వచ్చిందే మా వన్ సెవెంటీ ఫైవ్ నాట్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే స్లోగన్ సీఎం గారు ఇచ్చిన మేము రిపీట్ చేస్తున్నాం దానిదైనట్టు గ్రౌండ్ వర్క్ చేస్తున్న దాన్ని అంటే అంతకుముందు ఉన్నటువంటి మీ ధైర్యం ఏంటంటే మీరు అంతకుముందు అధికారంలోకి ఎప్పుడు రాలేదు అంతకుముందు ఉన్న ప్రభుత్వం దాని బలము బలహీనత అన్నటువంటి ప్రజలు చూస్తారు కాబట్టి దాన్ని పట్టుకుని మీరు అడ్వాంటేజ్ తీసుకుంటారు ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు ఒక పక్కన సంక్షేమం అని మాత్రమే వెళ్తున్నారు అభివృద్ధి లేదు అన్నది విపక్షాలు గట్టిగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు మీకంటూ ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకత ఉంటుంది వన్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి మీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ తెప్పించడానికే లేకపోతే ఎలాగూ సాధ్యం కాదు కాబట్టి అవతల వాళ్ళని భయపెట్టడం కోసం మాట్లాడే పదం మీరు అనేది వాళ్ళు చేస్తున్నారు ఏది భయపెట్టే ప్రయత్నం భూకరింపే ప్రయత్నాలు మీరు పెట్టిన పేరు కూడా వాళ్ళకి అప్లై అవుతుంది ఓ పొలిటికల్ స్టామ్ క్రియేట్ చేసిన ఏదో నిజానికి అలాంటిది ఏమీ లేదు వాళ్ళు చేస్తున్నవన్నీ టీకప్లో తుఫాన్ లాగా వాళ్ళు క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే నేను చెప్పిన ఇంత ప్రొలాంగ్ నేను ముందు ఇంట్రడక్షన్లో చెప్పిన ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము చేసింది ఏదైతే ఉందో ఏదైతే ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషన్ ఆఫ్ ఏపీ పాజిటివ్గా ఎఫెక్ట్ అయ్యారు ఆ బెనిఫిట్స్ అన్నిటిని చూస్తూ వచ్చారు దాని ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తూ వచ్చారు దానికి తగినట్టుగా ఫర్దర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కి ఏమేమి జరగబోతోంది కూడా కళ్ళ ముందు ఒక విజన్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఐఎమ్ నాట్ సీయింగ్ టూ థౌసండ్ ఫిఫ్టీ చంద్రబాబు లాగా అట్లా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం జరగబోతుంది అట్లా కూడా అనిపిస్తుంది ఒక్కోసారి వాళ్ళు ఎవరు ఎవరు ఆ పేరు వల్ల ఏమవుతుంది లోకేష్ లాస్ట్ పోలా ఓకే చంద్రబాబు నాయుడు మెజారిటీ ఎంత తగ్గిపోయింది చంద్రబాబు నాయుడు గారి మెజారిటీ ఎంత తగ్గింది ఈరోజు రిజల్ట్ తగ్గించవచ్చును కానీ చంద్రబాబు కుప్పంలో చంద్రబాబును గెలవడం ఎంత కష్టమో పులివెందులో జగన్ గారిని గెలవడం కూడా అంతే కష్టం సార్ టూ మంత్స్ లో రిజల్ట్ కూడా వచ్చేస్తాయి ఎలక్షన్స్ అయిపోతాయి సార్ టూ మంత్స్ కాబట్టి టూ అండ్ హాఫ్ మంత్స్ రిజల్ట్స్ కూడా వస్తాయి తెలుస్తుంది ఎందుకు నేను ఎప్పుడు ఒక ట్రైడర్ పెడుతుంటా మాది కాన్ఫిడెన్స్ ఇట్ ఈస్ నాట్ ఆరోగెన్స్ నెయిదర్ ఇట్ ఈస్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఆరోగెన్స్ ఆరోగెంట్ గా అనడం వాళ్ళు అంటున్నారు లేదా నేను ఇంతమంది అన్నట్టు బోకరింపులు ప్రిటెన్షియస్ దీంట్లో వాళ్ళు అంటున్నారు మేము అనట్లా మా దాని సాలిడ్ ఎగ్జాంపుల్ మీరంటున్నారు కుప్పం పులివెందల తేడా అంటున్నాం దాన్ని నేను పోలుస్తాను పులివెందలు అనేది అది లాంగ్ స్టాండింగ్ ఇట్ హాస్ బీన్ కంటిన్యూస్లీ నర్చర్డ్ నాట్ ఓన్లీ ఏదో రిసోర్సెస్ సీఎంగా ఉన్నప్పుడే కాదు లేకముందు కూడా రాజశేఖర రెడ్డి గారు తన అపోజిషన్లో ఉన్నప్పుడే తన సిక్స్టీ ఏకర్స్ వాల్యుబుల్ ల్యాండ్ ఆ రోజే కాలేజీతో సహా లయల్ ఇచ్చేశారు ఎడ్యుకేషన్ అనేది బాగా రావాలి నా కాన్స్టిట్యున్సీ ప్రజలకి అప్పట్లోనే ప్రాజెక్టుల కోసం చేసి తీసుకొచ్చేసి చేశారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఉన్నది ఫైవ్ ఇయర్సే ఈయన ఉన్నది ఫైవ్ ఇయర్సే రిమైనింగ్ అంతా డెవలప్ కాకుండా పోలే మనకున్న రిసోర్సెస్ అన్ని పొలిటికల్ గానీ ఎంగు ఎక్కడ ఉన్న టీడీపీ ఉన్న పర్సనల్ పొలిటికల్ సెంట్రల్ లో ఉన్న యూజ్ చేసి సరే కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు అది కంటిన్యూ అవుతుంది ఈ రోజు కూడా కుప్పం మేము వచ్చి చేస్తున్నాం నీళ్ళు ఇచ్చింది నేనే అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు సరే మీరు మేము నీళ్ళు ఇస్తున్నాం మీరు చెప్తున్నారు ఆఖరికి గండికోట నింపింది ఎవరు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ పూర్తి వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు ఎవరు పే చేశారు పే చేసి పదిహేడు టీఎంసీలు ఫస్ట్ టైం నిండి నింపింది ఎవరు ఆఖరికి ఎంత పెడుతున్నామో రిజల్ట్ ఎవరు ఇచ్చామనేది అవన్నీ గ్రౌండ్ వర్క్ అంతా రాజశేఖర రెడ్డి గారు చేశారు ఈ నయం చిన్న చిన్నవి పైపై మెరుగుతుంది కొన్ని స్టార్ట్ చేసిండొచ్చు అక్కడ ఆఖరికి వచ్చేసరికి మొన్న ఫైనల్గా ఎక్కువ పెట్టాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈరోజు రిజర్వేషన్లు ఫుల్ నిండినాయంటే అటువైపు ప్రయారసీమలు ఎక్కడైనా సరే ఆ రోజు ఇప్పుడు ఎగతాళిగా మాట్లాడే మన్న రేవంత్ రెడ్డి కూడా మాట్లాడింది అక్కడ సీఎం మాట్లాడిన దాంట్లో అక్కడ అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి దోచుకుపోతున్నాడు అనే దాంట్లో రాయలసీమ వైపు నుంచి పాజిటివ్గా ఉంది మీరు గమనిస్తే ఎవరు చేశారు ఆ రోజు నలభై నాలుగు వేల పీసెక్లకు ఆయన చేస్తే పదకొండు వేల ప్యూసెక్కుల పొత్తిరెడ్డి పాడు ఈయన దాన్ని రెండింతలు పైగా పెంచి కాలువల వెడల్పు చేసి ఎందుకంటే వరద టైంలో మాత్రమే మనం పట్టుకోగలం నీళ్లు కాబట్టి వరద టైంలో వీలైనన్ని వాటర్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు మీరు సాధించాము అనేది అంటే సాధిద్దాము అనుకోవడము లేదా కాన్ఫిడెన్స్ ఒక ఎత్తు ఇప్పుడు ఉన్నటువంటి అనుమానం ఏంటంటే నూట డెబ్బై ఐదు గెలవాలి అంటే ఎదుటి వాళ్ళకంటే నేను ఈవీఎం మేనేజ్మెంట్ అని చెప్పను కానీ లేదంటే బెదిరింపులో చేయనివ్వనటువంటి తరహా వ్యవహారాలు ఏమైనా జరగబోతున్నాయి ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ నేను డినై చేస్తున్నాను ఏది మీరైతే అన్న దాంట్లో కానీ ఏ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చి వస్తుందంటే నేను ఇంతకుముందు అన్నదే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరిలో నేను ఇంతకుముందు అన్నట్టు ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ డైరెక్ట్లీ దే ఆర్ ఎంజాయింగ్ అన్ని రకాల ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ బతుకులు మారిపోయినాయి పాజిటివ్గా టర్న్ అయినాయి వాళ్ళ పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది వీటన్నిటి వల్ల వచ్చిన కాన్ఫిడెన్స్ అలాగే లోకల్ బాడీస్లో మా పార్టీ పుట్టి పుట్టక ముందే రెండు వేల పద్నాలుగు ముందు అన్నింటిలో మేము ఫైట్ చేసాము ఎవరు ఫైట్ చేద్దన్నారు చంద్రబాబు నాయుడు గారిని ఫైట్ చేసి ఎందుకు నిలబడలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని చెప్పారు కుటుంబ సభ్యులు అప్పట్లో వికానంద గారు బయటకు పోయినప్పుడు ఆ రోజు కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళింది ఈరోజు షర్మిలమ్మ బయటకు వెళ్తే ఆమె కుటుంబ సభ్యురాలుగానే బయటకు వెళ్ళారు వెళ్ళిన తర్వాత రాజకీయంగా ఒక లైన్ తీసుకున్నాక ఈ రోజు అందులోన పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఇక్కడికి వచ్చారు లైన్ తీసుకున్న పర్పస్ ఇక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుంది ప్రజల కోసం నిలబడతాను కదా అవి అట్లయితే చంద్రబాబు చెప్పేవని నిజాలు కావాలా మనం పుల్ల చెప్పేవని నిజాలు కావాలా మనం మాట్లాడిందే నిజమైతే అట్లా కూడా చంద్రబాబు నాయుడు నుంచి వాళ్ళు ఎవరు ఉంటారు మనం మాటలే నిజం అనుకుంటే మనం ఎంత గట్టిగా మాట్లాడితే అది నిజమవుతుంది అనుకుంటే చంద్రబాబు నాయుడు నుంచి గట్టిగా అరవగలిగిన వాళ్ళు ఎవరు ఆ గొంతును పదివేల రెట్లు పెంచి వినిపించగలిగిన ఆ మీడియా తట్టుకునే శక్తి పదే వాళ్ళు పంప్ చెల్లిని కాపాడలేకపోయారు సొంత చెల్లిని కన్విన్స్ చేయలేకపోయారు సొంత చెల్లి ఆయన డెవలప్మెంట్ చేస్తుంది అని బిలీవ్ చేయట్లేదు రాష్ట్ర ప్రజలు ఎందుకు బిలీవ్ చేయరు ఎలా బిలీవ్ చేయరు అది ఎవరు అడగాల్సింది మీరు అడిగితే బానే ఉంటుంది చంద్రబాబు నాయుడు అది అడగాల్సిన అవసరం ఆయన స్ట్రైట్ ఒకటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య చేశానని చెప్పచ్చు ఈరోజు మళ్ళీ మేము వస్తే ఇది చేస్తామని చెప్పండి లేదా ఫోర్టీన్ నైన్టీన్ మధ్య నేను చేసినది ఈయన తీసేశాడు నేను వచ్చి ఇంతకంటే చేస్తానని చెప్పొచ్చు ఆయన అన్నట్ల ఆయన ఆయన చూపించాల్సిన ఎక్కడ ఆయన ఫెయిల్యూర్ కనపడతానంటే ఆయన ఏదో మీ చెల్లెలు చేయలే స్టేట్కి ఏం చేస్తామంటున్నాడు అది మీరు అడిగితే బాగుంటుంది ఒక కామన్ మ్యాన్ అడిగితే బాగుంటుంది సమాధానం ఇస్తాం ఆయన పొలిటీషన్ అందులో పద్నాలుగైళ్ళు సీఎంగా ఉన్న వ్యక్తి ఓ పార్టీ అధ్యక్షుడు తొంభై ఐదులో ఏ రీతిలో అయినా సరే వాళ్ళ మామని దించి ఎంగో పద్ధతిలో వచ్చి అప్పటి నుంచి కబ్జా చేసిన పార్టీ కావచ్చు ఏదైనా కావచ్చు తనే అధ్యక్షుడికి కొనసాగుతున్నాను ఆయనకు చెప్పడానికి ఏం లేదా ఆయన మాట మాట్లాడవేయండి ఇంట్లో వాళ్ళు ఇంకోటి అన్నది మాటలు రిపీట్ చేస్తుంది చిలక పలుకులుగా చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ రాయిస్తే అది మాట్లాడుతున్నారు కుటుంబ సభ్యుల నుంచే ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి కదా ఒక పద్మభూన్ ఉన్నట్టుంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చిన్న దూదిపిన్ జిల్లాగా అట్లా అట్లా క్రియేట్ చేసిన మేఘాలు లాంటివి పక్క పాసింట్లో చూస్తున్నాయి పోతున్నాయి క్లియర్ చేసిన వాళ్ళు వాళ్ళ దీంట్లోనే మీరు టోన్ చూడండి ఈరోజు మాట్లాడట్లేదు ఎప్పుడు ఏది కావాలనో దానికి ఆర్కెస్ట్రాలో తీసినట్టు అది తీస్తున్నారు ధరధరద కొడుతున్నారు మేము మా మేము చేసింది చెప్పుకునే పరిస్థితి లేకుండా డిఫెన్స్లో రిప్లై ఇచ్చే పరిస్థితి క్రియేట్ చేయాలని వాళ్ళు చేస్తున్న దాంట్లో మీరు కూడా అవే తీసుకొచ్చేసి మమ్మల్ని అంటే ఒకటి